మహాకవి శ్రీ bommera potana 15వ శతాబ్దానికి చెందినవాడు, అనగా క్రీస్తు 1450 నుంచి 1510 మధ్య జీవించినాడు. ఇతడు సంస్కృతంలోని శ్రీమద్ భాగవతాన్ని telugu లోకి అనువదించిన గొప్ప సహజ కవి. దీన్నే potana భాగవతం అని పిలుస్తాం. ఇతడు ప్రస్తుతం ఉన్న jangaon జిల్లాలోని bommera గ్రామంలో లక్కమాంబ కేసన దంపతులకు జన్మించాడు. ఇతని సోదరుడు తిప్పన, గురువు గారు శ్రీ ఇవటూరి సోమనాథుడు. ఇతన్ని sahajakavi, prajakavi గా పిలుస్తారు. మహాకవి శ్రీనాథుడు ఇతని సమకాలికుడు. potana రచన ప్రత్యేకత చూసినట్లయితే రాచకొండరాజు సర్వజ్ఞ సింగభూపాలుని ప్రియురాలు గూర్చిన రచన భోగిని దండకం. అదేవిధంగా పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, గజేంద్ర మోక్షంలో ఇందుగలడందు లేడను సందేహం వలదు, సిరికింజప్పుడు వంటి పద్యాలు పండిత పామరుల యొక్క ఆదరణ చూరగొన్నాయి. ఇతర రచనలు చూసినట్లయితే భోగిని దండకం, వీరభద్ర విజయం, నారాయణ శతకం, దానశీలము. ఆంధ్ర భాగవతంలో 8 స్కందాలు రచించడం జరిగింది. అయితే 2017 ఏప్రిల్ 28న అప్పటి ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారు బొమ్మేరలో potana యొక్క భారీ విగ్రహం, మ్యూజియం, స్మృతివనం, లైబ్రరీ, కళ్యాణ మండపం, potana సమాధి, తను సాగు చేసిన వ్యవసాయ పొలం, బావిని ఆధునికీకరించడం కోసం స్మృతివన నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి.